ఇది కాదు అంటే బేసికల్‌గా ఆయన టార్గెట్ మహాభారతం అని చెప్పారు. అంటే నాకు ఫస్ట్
ఈ దరిద్రుడితో మహాభారతం రామాయణం ఇంక చూడరండి. ఈ డైలాగ్తోనే అయిపోయింది, ప్రజలు ఫిక్స్ అయిపోయారు. రాజమౌళి అనేవాడిని ఇంకో మహాభారతం రామాయణ కావ్యానికి దగ్గర కాదు కదా, ఈసారి నోట్లో నుంచి ఆ మాట వచ్చినా కూడా చెప్పు తీసుకుని కొడతారు ప్రజలు. ప్రజెంట్ మీరు చూస్తే కనుక మార్కెట్లో కామెంట్స్ రూపంలో చూడండి, ఆయన దేవుడిని మోకరించి చాలా వ్యతిరేకత వచ్చింది. ఒకటే మాట, ఒక్క సెంటెన్స్లో రాజమౌళి నిన్న చచ్చిపోయాడు చాలా మంది ప్రజల గుండెల్లోంచి. ఈవెన్ నేను కూడా చాలా అడ్మైర్ చేసేవాడిని, ఆయన చాలా అడ్మైర్ చేసేవాడిని, రెస్పెక్ట్ ఇచ్చేవాడిని. అఫ్ కోర్స్ నీకు నీ భావస్వేచ్ఛ ప్రకటన ఉంటే నీ పెళ్ళం దగ్గర మాట్లాడుకో వెళ్ళి ఇంట్లో. ప్రజల మధ్యలోకి వచ్చి నాకు దేవుడి మీద నమ్మకం లేదు ఆయన ఇవన్నీ మాకెందుకు ప్రజలకి? నువ్వు ఎంటర్టైన్మెంట్, నువ్వు నీ భావస్వేచ్ఛ గురించి నీ మనసులో ఏమనుకుంటున్నావు, నీ బుర్రలో ఏ ఏ ఏ కుళ్ళు పెట్టుకున్నావు ధర్మం మీద, నువ్వు ఎంత దరిద్రుడు మాకెందుకు? నువ్వు ఇవ్వగలిగింది ఏంటి మాకు? ఎంటర్టైన్మెంట్ నీ అన్నావు. నీ ఏది స్పీచ్లు ఇవ్వమనలా, మేము అడిగితే ఇవ్వు స్పీచ్. దేవుడి గురించి నువ్వు చెప్పు స్వామి అంటే అప్పుడు చెప్పు, లేదంటే నువ్వు పెళ్లి చేసుకున్న నీ భార్య దగ్గరికి వెళ్ళి చెప్పుకో, నీదేమన్నా ఆత్మకథలు ఉంటాయి. ప్రజల ముందుకు వచ్చి మా మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ అంటున్నారు ఏముంది దీనిలో, ఏముంది దీనిలో. అఫ్కోర్స్ సొసైటీలో దీనికంటే ఘోరమైనవి జరిగి ఉండొచ్చు, దానికి రాజమౌళి మీద రియాక్ట్ అయినంత ఈ విధంగా మిగిలిన వాటి మీద మనం రియాక్ట్ అవ్వకపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అది ట్రూ.
బట్ అఫ్కోర్స్ దేని లెవెల్లో అది జరుగుతూ ఉంటుంది.
అది కూడా జరుగుతుంది కదా!
బట్ యాజ్ ఎ సెలబ్రిటీగా, యాజ్ ఏ మంచి డైరెక్టర్గా, అంటే మంచి డైరెక్టర్గా ఇన్ the sense ఇంతకుముందు ఇచ్చిన కంటెంట్ని బట్టి ప్రజల్ని ఎంటర్టైన్ చేసావు, మాకు నీ మీద ఉన్న మ్యూచువల్ రెస్పెక్ట్ మీద మేము నిన్ను అంత గౌరవం ఇస్తుంటే మేము నమ్ముకున్న దైవాన్ని నువ్వు ఆ రకంగా మాట్లాడినప్పుడు 100% నేను తీసి పారేస్తారండి.
సో, ఈ 3 కేసులు కరెక్టే. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కూడా 100%.
100% మీరు చూస్తే ఎమోషన్స్తో ఆడుకోకూడదండి, మన ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు.